హాయ్ ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవి వచ్చేసి మన కాడికి, మన దగ్గరకు వచ్చేసి పదిహేను రోజులు అవుతుంది. నేను తీసుకొచ్చినప్పుడు ఇవి బాగా అంటే మేత ఫుడ్ లేక సరిగా పెట్టి పెట్టక ఇటు వెయిట్ వచ్చేసి అంటే ఇవి దాదాపు మూడు కేజీల వరకు పెరుగుతాయంట, మూడు నాలుగు కేజీలు కూడా అవుతాయి పెంచుకునేవి కాబట్టి. ఇవి వాళ్ళు ఫుడ్ సరిగా ఇవ్వక ఎంత సెవెన్ ఎయిట్ హండ్రెడ్ కంటే ఎక్కువ లేవు, ముప్పావు కేజీ ఎనిమిది వందల గ్రాములు ఉన్నాయన్నమాట నేను తీసుకొచ్చినప్పుడు. నా దగ్గరకు వచ్చాక ఇప్పుడు వీటి వెయిట్ వచ్చేసి ఈ పదిహేను రోజుల్లోనే పన్నెండు వందల గ్రాములు, కేజీ రెండు వందలు ఉన్నాయి. చూసారుగా గడ్డి. రాత్రి ఇవి దొంగయి. రాత్రి ఏం చేశా నేను, దొండకాయలు తీసుకొచ్చి ఇది బాక్స్లో వేసా, ఆ పొట్లం కట్టి కొన్ని పట్ట మీద వేసా. ఇవి ఆ వేసిన దొండకాయలు తిని ఊరుకుంటాయేమనుకున్నా, ఈ డబ్బాని డొల్లించుకొని ఇట్లా దీన్ని పడేసి దాంట్లో ఉన్న దొండకాయలు మొత్తం తినేసినాయి దొంగ మొహాలు ఇవన్నీ. కానీ నన్ను బాగా గుర్తుపెట్టుకున్నవి రోజు అది చూడండి ఎలా తింటుందో. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్.
కేజీ రెండు వందలు ఇప్పుడు వీటి వెయిట్ వచ్చేసి. కానీ నేను నా బండి సౌండ్ వింటే చాలు వచ్చేస్తాయి. ఆ కనిపించే మొత్తగాడికి వచ్చేస్తాయి. లేదంటే ఈ చుట్టూ ఈ ఆ గోడ ఉంది కదా బిళ్ళ కట్టుబడి, ఆ బిళ్ళ కట్టుబడి నుంచి నేను ఎటు వెళ్తే అటు అటు మళ్ళీ నేనేం చేస్తానంటే ఆ సందుల్లో నుంచి మేత ఇస్తూ ఉంటా, తింటాయి. బాగా అలవాటు, ఇంకెక్కడికి వెళ్ళవు. మనం డోర్ తీసినా కానీ దగ్గర దగ్గరగా ఉంటాయి. కానీ మంచి అనమాట. కుందేలు చాలా క్యూట్గా ఉన్నాయి. ఇంకా కొంచెం వెయిట్ పెరిగి లావు ఉంటే ఇంకా నీట్గా ఉంటాయి. చాలామంది అడుగుతున్నారు ఎక్కడే ఎక్కడే అని. మరే నాకేం తెలీదు, నేను ఎక్కడ నేను కొనుక్కొచ్చినవి కాదుగా. చా బాగున్నాయి అంటున్నారు, ప్రతి వాళ్ళకి బాగా నచ్చుతున్నాయి. కొత్త వాళ్ళని చూస్తే కొద్దిగా పక్కకి వెళ్తుంటాయి కానీ నా దగ్గరికి మాత్రం బాగా వస్తాయి. ఇంకేముంది, ఈ షెడ్లో కోడిపిల్లలు వేయాలి. ఈ షెడ్లో వేస్తే ఇంకా నెక్స్ట్ పక్క షెడ్డు ఖాళీ అయిపోయింది ఆల్రెడీ. చూసారా, నేను పక్కనున్న పట్టుకున్నా ఏమను చాలా క్యూట్గా ఉంటాయి. పెంచుకోండి ఎవరన్నా మామూలుగా ఇళ్ళకాడ ఖాళీగా ఉండి, అంటే సరదాగా. వీటికి పెట్టుబడి ఏముంటుంది, కొనుక్కొస్తే ఇంటి ముందు చూసే వాళ్ళకి బాగా క్యూట్గా అనిపిస్తుంది. ఈ దొండకాయలు తింటాయి, టమాటాలు తింటాయి. క్యారెట్ పెట్టకూడదంట, నేను కనుక్కున్నా. క్యారెట్ పెడితే ఏంటంటే క్యారెట్ తొందరగా అరగదంట, అందుకని క్యారెట్ వద్దన్నారు. దొండకాయ, టమాటా, తర్వాత ఈ ఆకు అయితే బాగా ఇంట్రెస్ట్గా తింటాయి. చూసారుగా, ఈ ఆకు మాత్రం బాగా ఇంట్రెస్ట్గా తింటాయి ఈ ఆకు వరకు. ఇక తర్వాత గరికె అంట, గరికె ఇంకా ఇష్టంగా తినేవి కొత్తిమీర తింటున్నాయి. తర్వాత క్యాలీఫ్లవర్ ఆకు ఉంటుంది కదా, అంటే అది కట్ చేసిన తర్వాత ఉంటుంది అది, అవి కూడా తింటాయి. ఈ నల్లది ఇంకా మంచిది, ఎందుకంటే ఇది అసలు ముందు మనిషి రావడంతోనే దగ్గరకు వచ్చేది ఇదే. ఇది కూడా అంత ఇదిగా రాదు, చెవులే పట్టుకోవాలి మనం. <laughs> ఏంటి నన్ను తీసాడు అనుకుంటుంది. బ్లాక్ ఇది ఈడు మగోడు, మావోడు. ఈడొచ్చేసి ఇది మేలు, ఫీమేలు. తిను అట్రా వీడియోలోకి రా. ఆహా, చూసారుగా, వీడియో నచ్చితే ఇంకొకళ్ళకి షేర్ చేయండి. తర్వాత నేను కోళ్ళు మొత్తం అయిపోయినాయి, బ్యాచ్ మొత్తం నిన్నటితో లాస్ట్ అనమాట. మొత్తం నాకు వచ్చేసి ఇరవై ఏడు ప్లస్ ఇరవై రెండు నలభై తొమ్మిది రోజులకి బ్యాచ్ కంప్లీట్ చేశాను నేను. ఈ బ్యాచ్లో వచ్చేసి నాకు అంతగా ఏం మిగలలేదు. మేము చేసేది క్రిస్మస్ ఒకటే, కానీ క్రిస్మస్కి కరెక్ట్గా సరిపోయినాయి వచ్చినాయి డబ్బులు. క్యూట్ క్యూట్ కుందేళ్ళు ఎక్కడో అడవుల్లో తిరిగే వాటిని చివరికి మనం ఇళ్లలో పెంచేసుకుంటున్నాం షోయింగ్ కోసం. వాటి జీవితాలు అలా ఉన్నాయి, కష్టపడే పని లేకుండా మనం తెచ్చిస్తే తినుకుంటా. అయితే ఒక రకంగా వీటి బ్రీడ్ తయారు చేసిన వాళ్ళని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఎక్కడో అడవిలో ఉండే కుందేళ్ళని మనకి మంచిగా చేసి మనకు అందుబాటులోకి తీసుకొచ్చి వీటిని మనకు అందించటం, మనం వీటిని పెంచుకోవటం కదా. ఏంటి ఏలు కొరుకుతావు ఏంటి? ఓయ్ చూసారా, ఏలు కొరకడానికి వస్తున్నా నువ్వు నన్ను? దొండకాయ కావాలా నీకు? ఏం కావాలి చెప్పు, ఏం కావాలో? దీని కళ్ళు మాత్రం భలే ఉన్నాయి ఫ్రెండ్స్, రెడ్ కలర్, అంటే లైట్ పింక్, రెడ్ కాదు లైట్ పింక్ దీని కళ్ళు అయితే. దీన్ని చూడండి మామూలుగానే ఉంటాయి, మళ్ళీ దీని బ్లాక్. మరి దీని కళ్ళు ఎందుకు అట్లా ఉన్నాయో? ఎక్కడికి దా. నచ్చితే జస్ట్ ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు. వీటి కోసమైనా ఒక లైక్, కుందేళ్ళ కోసం ఒక లైక్, జస్ట్ ఒక లైక్. చూసారు ఇది ఎలా ఉందో? మొత్తానికి ఇవి వచ్చేసి పదిహేను రోజులు మనకి బాగా అలవాటైనాయి. పదిహేను రోజుల్లోనే బాగా అలవాటైనాయి. వీటికి స్నానం చేపించవచ్చో లేదో తెలియదు. ఒకవేళ ఎవరైనా తెలిస్తే స్నానం చేపించవచ్చో చేపించకూడదో జస్ట్ కామెంట్ ఒకటి పెట్టండి.
పళ్ళు చూపిని. పాపం మొన్న వచ్చినప్పుడు ఫ్రెండ్స్ ఇవి బాగా బక్క చిక్కిపోయి ఎముకలు కనపడ్డాయి. పైకి రా. ఎక్కడికి? ఇవి నా దగ్గరకు రాసి పెట్టున్నాయి. ఎప్పటి నుంచో కోరిక, ఎప్పుడు కుందేళ్ళు ఎక్కడన్నా చూసినప్పుడల్లా నేను కుందేళ్ళు పెంచుకోవాలి, కుందేళ్ళు పెంచుకోవాలని ఆశ ఉండేది. మామూడితో ఈ కుందేళ్ళు నా దగ్గరకు అనుకోకుండా రావటం, నేను నందికి వెళ్ళటం, వాళ్ళు ఇవ్వటం, అంతా ఏంటో భలేగా జరిగిపోయినాయి అనమాట. వచ్చిన కాడ నుంచి చాలామంది చూసారు, అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, కుందేళ్ళు పెంచుతున్నావు అంటగా, కుందేళ్ళు పెంచుతున్నావు. మా వాడు ఇచ్చేళ్ళే అని చెప్తున్నా నేను కూడా. ఇది ఇది చూడండి ఎలా మేస్తుందో. ఇది తిండిపోతాడు ఈడు, నాలాగా తిండిపోతాడు ఈడు. తిండిపోతూ తిండిపోతాడు ఈడు. ఏంటి ఏరుకుంటున్నావు? ఆకులు కావాలా ఏంటి? ఇదిగో ఇది ఇదిగో ఆకులే ఏరుకుంటున్నావు నువ్వు, గడ్డి కాకుండా. పర్ర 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 ఏలు కొరుకుతావేంటి? పళ్ళు చూపి అమ్మ, నీ పళ్ళు ఎలా ఉన్నాయో చూద్దాం. పళ్ళు చూపి, పళ్ళు చూపి. అలిగావా చిట్టి చిలక. ఏదైతే దా రావాలి. దాని కడుపు నిండినట్టుంది, అది వెళ్ళి ఆడ పడుకుంటుంది పాపం. కాసేపు పడుకొని వస్తుంది అనుకుంటాం మళ్ళీ. ఇదే మనిషికి బాగా అలవాటు.
మన గేదెల మేకల్లాగే నాన్ వెజ్ తినమన్నమాట. ఇవి ఓన్లీ వెజిటేరియన్. మంచి పద్ధతేలే అవికే, అందుకని ఇవి అంత ఆరోగ్యంగా ఉంటాయి. మనమేముంది, కనపడ్డ చెత్తల్లా చికెను మటను అన్నీ తింటాం. లేనిపోని రోగాలన్నీ మనకు వస్తాయి. ఆకులు తినేయేమో ఆరోగ్యంగా ఉంటున్నాయి. మనకేం గుండె నొప్పి. ఈ నెలలో నలుగురు చనిపోయారు అనుకోకుండా, అంత స్పాట్ అనమాట. హార్ట్ అటాకే, ఎవరికి వచ్చినా హార్ట్ అటాక్. ఒక ఆమెమో ఆటోలో నుంచి పడి చనిపోయింది. ఒక ఆయనేమో నైట్ బాగానే ఉన్నాడు, అందరితో సరదాగా ఉన్నాడు. జగన్ పుట్టినరోజు చనిపోయాడు కరెక్ట్గా. ఆ రోజు హడావుడి చేసిండు, చివరికి టక్మని తెల్లారుజామున నాలుగింటికి చనిపోయాడు. ఇంకొక ఆయనేమో తిరుగుతా తిరుగుతూనే ఉన్నాడు. నాకు పారం కాడికి వచ్చిండు మా పేనాన్న, ఆ పేనాన్న చిటుక్కున రెండు రోజుల్లో చనిపోయిండు. ఆయన హాస్పిటల్కి వెళ్ళి నీకు అంతే సంగతులు. ఇట్లా ఒక ఇంకొక ఆయన అంటే ఒంట్లో బాగోక వయసు అయి చనిపోయాడు. మొత్తం నలుగురు ఈ డిసెంబర్ నెలలో ఒక ఇరవై రోజుల గ్యాప్తో దాదాపు నలుగురు మనుషులు చనిపోయారు. గ్యారంటీ లేని జీవితాలు మనవి. ఇవి తెలుసుకోకుండా మందు తాగి తిరగటం, మనమే తోపులం అనుకుంటా అందరి మీద గొడవలు పడతాం, తల్లిదండ్రులతో మాట్లాడడం, ప్రతిదీ మనమే గొప్ప అనుకుంటాం. ఏం ఉండదు ఆడ. అది చూడండి ఎలా ఎలా పడుకుందో, అనుభవించు రాజా అన్నట్టు. ఏంటి నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా ఏంటి నీకు? ప్రశాంతంగా పడుకుంది. ఆకలి అయ్యట్లేదా నీకు? చి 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 పొట్టు అంటుతుంది నీకు, మురికి మురికి చేసుకుంటున్నావు. లేలే. ఓకే ఫ్రెండ్స్, రెండు షెడ్లు అయితే ఖాళీ ప్రజెంట్. ఇక నాకే పని లేదనమాట. చూపిస్తా నేను ఒక వీడియో చేసి ఈ బ్యాచ్లో నేను ఎంత పెట్టుబడి పెట్టా, ఎంత వరకు నేను చేస్తే మనకి ఎంత మిగిలినాయి, కోళ్ళు ఎన్ని కోళ్ళు అమ్మా, నేను ఎన్ని పిల్లలు వేసా అనేది కూడా డీటెయిల్స్గా ప్రశాంతంగా ఒక వీడియో చేద్దామని వచ్చాను నేను ఫారంలోకి. పని అయితే ఏం లేదు. ఇంకోటి ఏంటంటే వీటి కోసం వచ్చా, వీటికి మేత మేత కోసం వచ్చాను అనమాట. తీసుకొచ్చి కొంచెం గడ్డేసి వెళ్తే ఇక నాతో పని ఉండదు, ప్రశాంతంగా మేతే కదా. ఇప్పుడు టయానికి నేను అన్నం తిన్నా, మరి ఇవి కూడా తినాలిగా. కోళ్ళు లేవు కానీ నేను షెడ్కి వెళ్ళి రాలేదనుకో పాపం ఈ మేత తినకుండా మళ్ళీ ఇబ్బంది అయితే అని వచ్చి వీటికి మేత వేసి వెళ్దామని వచ్చా. సరే, ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మీ సపోర్ట్గా జస్ట్ వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసుకోండి. నేను ఒక నిరుపేదని, కష్టపడి పైకి రావాలనే మైండ్ సెట్తో నేను ఒక కష్టపడి పారం వేసుకున్న ప్రతిసారి నేను చెప్తా ఉన్నా, కష్టపడాలి, కష్టపడితే పైకి వస్తాం అనేది నా ఆలోచన. అలాగే మనం దేవుని గుర్తెరిగి లోకానుసారంగా కాకుండా మన తల్లిదండ్రుల మాట వినుకుంటా భయభక్తులుగా పెరిగితే కన్ఫామ్గా సక్సెస్ ఉంటుంది. మరీ ముఖ్యంగా తల్లిదండ్రుల దేవుని అనేది మనకి చాలా మంచిది. దేవుళ్ళు ఉండాలి. దేవుళ్ళు ఉండాలంటే మనం తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినాలి, వాళ్ళతో మంచిగా నడుచుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళే దేవుళ్ళు ఇస్తారు. తల్లిదండ్రులను చూడాలి, వాళ్ళ ప్రేమలు పొందాలి. ఎందుకంటే వాళ్ళు కష్టపడి పనిచేసి మనల్ని చదివియాలని ఆశపడతారు. వాళ్ళు వాళ్ళకున్నా లేకపోయినా మనకు పెడతారు. తిండి విషయంలో కానీ ఏదైనా, వాళ్ళకి బట్టలు లేకపోయినా మనకు బట్టలు కొంటారు. ఇంత చేస్తే మనకేమో మ్యారేజ్లు అయ్యి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని చూడకుండా మనం తల్లిదండ్రులను బాధ పెట్టే కుమారులుగా కుమార్తెలుగా మనం ఉంటున్నాం. అందుకని ఫస్ట్ తల్లిదండ్రులు ప్రేమించండి. మీకు ఉన్నంతలో వాళ్ళకి పెట్టిన తర్వాతే మనకి. తల్లిదండ్రులతో కలిసి ఉండండి, వాళ్ళకి పెట్టండి, వాళ్ళని మంచిగా చూసుకుంటే మనకు మంచిగా ఉంటుంది. అలాగే కష్టపడి పని చేసుకోవాలి, మందుపాడు తాగకుండా భార్య బిడ్డలను సక్రమంగా చూసుకోవాలి. పక్కంటోడు తాగకుండా మనం తాగుతున్నాం అనుకో, మన పిల్లలు అనుకుంటారు మా నాన్న ఏంటి ఎలా చేస్తున్నాడు అని అనుకుంటారు. అందరూ పక్కంటోడు తాగకుండా వాడు చర్చికి వెళ్ళి లేదా మంచిగా ఉన్నాడు అనుకోండి, మన పిల్లలు ఏమనుకుంటారు, వాళ్ళ నాన్న బాగానే ఉంటున్నాడు, వాళ్ళ అమ్మ బాగుంటుంది, మా నాన్న ఏంటి ఎలా అయ్యాడు, ఛీ వీళ్ళకి పుట్టకపోయినా మంచిదే అనే ఆలోచనలోకి పిల్లల్ని వెళ్ళనీయకుండా ఉండాలంటే ఫస్ట్ మనం జాగ్రత్తగా ఉండాలి. మన ప్రవర్తన మన వలన ఇంకో నలుగురు మారేటట్టు ఉండాలనేది నా opinion. Okay friends, bye. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు చూస్తున్న లైవ్ నలుగురు ఉన్నారు. మీ అందరికీ thanks అండి. ఈ వీడియో అంతటితో ఆపేస్తున్నా. మళ్ళీ ఒకరోజు ఈ కుందేళ్ళు ఇంకొక వంద గ్రాములు పెరిగిన తర్వాత వాటిని లైవ్లో పెడతాం మళ్ళీ. Okay friends, bye.